హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అయితే నేను గుడ్ మార్నింగ్ చెప్తున్నాను కానీ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. అండ్ నేను పోస్ట్ చేసేది మాత్రం మార్నింగ్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పాను, ఇది ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు వ్లాగ్. ఇప్పుడు టైం వచ్చేసి నేను షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చాను అనమాట. టైం వచ్చేసి త్రీ థర్టీ అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి ఇంకా జస్ట్ అయితే ఇదిగోండి ఏం తెచ్చాడో చూపిస్తాను. వెజ్ మంచూరియా అంట, అంటే విడిగా ఇలా సేల్ చేస్తున్నారంట. వాడు ఏం చేశాడంటే నార్మల్గా తినడానికి తినడానికి తెచ్చుకున్నాడంట వాడు. ఎంత ఒక థర్టీ రూపీస్ పెట్టేసి, థర్టీ రూపీస్ పెడితే థర్టీ ఇచ్చారనమాట. వెజ్ మంచూరియా ఉంటాయి కదా అవి. అయితే నేను అన్నాను రాగానే, ఎందుకు జస్ట్ అలా తినడము, అదేదో కొంచెం అట్లా ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ బాగుంటది అని చెప్పేసి అన్నాను. ఇంకా అనడమే లేట్ అనమాట. ఇంకా మమ్మీ చెయ్యి మమ్మీ చెయ్యి ఒకటే గోల్ అనమాట. వాడితో నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఏదన్నా అన్నాము అంటే ఖచ్చితంగా అది చేయాల్సింది, అలా ఉంటది. ఇంకా ఏం చేయాలో తప్పలేదు. ఇక నేను వచ్చేసి అయితే కొంచెం రైస్ తినేసాను, కొంచెం తినేసి ఇంకా ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను. షాప్కి వెళ్దామని అనుకునే లోపే పిల్లలు అయితే వచ్చారనమాట. దాదాపు ఇక అప్పటికి ఫోర్ అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చి ఇదిగోండి ఇది ఇచ్చేసరికి ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు, స్కూల్ డ్రెస్సులు అది చేంజ్ చేసేసి. ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఇంకా చేయమన్నాడు కదా అని చెప్పేసి అయితే చేస్తున్నాను. దానికైతే కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా వేయలేదు, ఉల్లిపాయ వేసేసాను. తర్వాత కొంచెం తాలింపు గింజలు కూడా అవసరం లేదు దీనికి, కానీ వేసాను. కరివేపాకు అట్లా అన్ని వేసేసి, అండ్ ఉంటే ఒక టమాటా కూడా వేసేసుకొని, అయితే టమాటా వేయలేదు ఎందుకంటే అప్పటికే నాకు లేట్ అయిపోతుంది షాప్కి అని చెప్పేసి. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసేసి, ఇంకా ఈ మంచూరియన్ దాంట్లో వేసేసి కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేసి వేసి కొంచెం లైట్గా మసాలా వేసేసి ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి మొత్తానికైతే ఈ విధంగా తీసుకొచ్చాడు. థర్టీ రూపీస్కి తెచ్చాడంట. ఆల్రెడీ మేము మనిషికి ఒక రెండు తినేసాం వట్టియే. ఇంకా ఇంకా ఇవి తిన్న తర్వాత నేను అనేసరికి మళ్ళీ చేయమన్నాడు అనమాట. ఇంకా చిన్నోడైతే వద్దు మమ్మీ నాకైతే నచ్చలేదు అన్నాడు. వాడైతే సరిగా తినడు ఇలాంటివి కొంచెం. ఇంకా జష్ అయితే వెరైటీస్ కావాలి జషుకి. ఇంకా ఏం చేస్తాను, తప్పదు కదా చేసి ఇవ్వాలి కాబట్టి ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేసాను అంతే, ఏం వేయలేదు. తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. ఇంకా మధ్యాహ్నం నేనైతే కొంచెం తొందరగానే వచ్చేదాన్ని, కానీ తెలుసు కదా నేను పిల్లలు వచ్చే టైంకే వస్తాను. అప్పటికే మా వారు నన్ను తిట్టేస్తున్నారు, నువ్వు ఫోర్ వరకు ఎందుకు ఉంటున్నావు తినకుండా అని చెప్పేసి. అయినా కూడా నేను ఫోర్ వరకే ఉంటున్నాను.
అంటే షాప్ దగ్గర నుండి రాకుండా. ఎందుకంటే నేను మధ్యాహ్నం ఒకటింటికి రెండింటికి వచ్చాను అనుకోండి, ఇంకా పిల్లలు వచ్చే టైంకి నేను ఉండను, మళ్ళీ షాప్కి వెళ్ళిపోతాను కాబట్టి. ఇంకా నేను లేకపోతే ఏంటంటే పిల్లలు సరిగా ఏం తినరనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోతారు, ఇంకా బ్యాగ్లు వేసుకుని వచ్చేస్తారు అనమాట షాప్ దగ్గరికి. షాప్ అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందో లేదంటే ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ ముందో షాప్ దగ్గరికి వచ్చేసి ఆడ ఫోన్ చూసేసి ఆడ నుండి షాప్ ట్యూషన్కి వెళ్ళిపోతారు. అందుకనే ఇంకా ఆ బాధకే నేను వాళ్ళు ఏం తినరు నేను వెళ్ళకపోతే అని చెప్పేసి నేను వాళ్ళు వచ్చే టైంకి నేను వెయిట్ చేసి వస్తున్నాను. మా వారేమో అది వాళ్ళే వాళ్ళు వస్తారులే వాళ్ళే తింటారులే, నువ్వు ఎందుకు అంతసేపు ఉంటున్నావు తినకుండా అని చెప్పేసి తిట్టేస్తున్నారు అనమాట. కానీ పిల్లల గురించి మనం ఆలోచించాలి కదండి, అలా అనమాట. వాళ్ళు మార్నింగ్ నుండి ఇంకా అలానే స్కూల్లో ఉండి ఉండి పాపం ఇంకా ఏం తినకుండా మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతే నాకెందుకు ఇంకా ఆ రోజంతా మనసు ఏదోలా ఉంటదన్నమాట. అందుకనే కనీసం వాళ్ళు తినకపోతే నేనైనా తినిపించి రావచ్చు అనమాట ఆ టైంకి. ఒక్కొక్కసారి అసలు తినరనమాట, ఏదైనా కర్రీ నచ్చకపోయినా లేకపోతే ఇంకేదైనా ఆ టైంలో ఏదైనా చేసి పెట్టాలి, లేదంటే ఇంకా బలవంతంగా నేనే తినిపించాలి, అప్పుడే తింటారు. లేదంటే ఇంకా నేను లేకపోతే అస్సలు తినరు. ఇంకా అందుకనే ఆ టైంకే రావాల్సి వచ్చి వచ్చేసాను అనమాట. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా చేసి పెట్టేసి తొందరగా వెళ్ళిపోదామని ఉన్నాను. కానీ జస్ట్ నాకు వద్దు మమ్మీ రైస్ ఇవి ఫ్రై చేసి ఇవ్వు అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ చేస్తూ చేస్తూనే తినేసారనమాట జస్ట్ అయితే. ఇంకా చిన్నోడైతే రైస్ వద్దు మమ్మీ నాకు ఏం వద్దు, నేను ఏం తినను, నాకు తినాలనిపిస్తలేదు అన్నాడు. సరే ఇవి తినేసే అన్నాను. ఒక రెండో మూడో తిన్నాడంట. నేనైతే ఫ్రై చేసి వీళ్ళకి పెట్టేసి షాప్కి వెళ్దాము అనుకుంటున్నాను. అప్పటికి ఫోర్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఫోర్ థర్టీకి ట్యూషను. ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి, అంటే ఒక త్రీ ఫోర్ డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయంట. అందుకని దాదాపు ట్యూషన్ అయితే ఫోర్ థర్టీ నుండి ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఇంకా అంతసేపు ఉండలేరు కదా, ఆకలి అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇలా ఉందో టేస్ట్ అని చెప్పేసి నేను కూడా చూస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్. కొంచెం టమాటా అవి కూడా వేస్తే ఇంకా బాగుండేది టేస్ట్. అండ్ నేను కూడా మంచూరియా ఫ్రై చేయడం ఇదంతా ఫస్ట్ ఎక్కువ ఏం చేయను నేను కూడా ఎప్పుడు. బయట ఫుడ్ అయితే చాలా వరకు తగ్గించేసాం కదా. నేను ఒకప్పుడు హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు అయితే చాలా బయట నుండి ఫుడ్ తినేవాళ్ళము. ఎందుకంటే అప్పుడు డే షిఫ్ట్లు అట్లా ఈవినింగ్ షిఫ్ట్లు అట్లా ఉండే అనమాట నేను హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు. అంటే ఇప్పుడు మార్నింగ్ నైన్కి వెళ్ళామనుకోండి, సాయంత్రం ఆరింటికి రావాలి. అదే మధ్యాహ్నం పన్నెండింటికి వెళ్ళామనుకోండి నైట్ తొమ్మిదింటికి రావాలి. అలా షిఫ్ట్ వైజ్ ఉండేటివి. అప్పుడు నైట్ టైము మనకి అంటే ఆఫ్టర్నూన్ డ్యూటీ పడినప్పుడు ఏంటంటే ఇంకా ఇంటికి వచ్చి వంట చేయాలంటే అంటే తొమ్మిదే మనకి షా హాస్పిటల్లోనే తొమ్మిది అయ్యేది. ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేసి తినేసరికి ఇంకెంత టైం కావాలి. అప్పటికి కొంచెం పిల్లలు ఇంకా చిన్నవాళ్ళే.
అట్లా ఉండేదన్నమాట. ఇంకేం చేసేది, వచ్చేటప్పుడే ఏదైనా తీసుకొచ్చేదాన్ని. లేదంటే ఇంకా నైట్ టైంలో అయితే మా వారు వచ్చే వచ్చేవారు అనమాట. ఇంకా ఒక్కదాన్ని ఆటోలో రానివ్వకుండా వచ్చి నన్ను తీసుకొచ్చేవారు అనమాట తొమ్మిదింటికి. తొమ్మిదింటికి టైం అయ్యేదా టైం అయ్యే వరకే హాస్పిటల్ దగ్గరికి వచ్చేసి ఉండేవారు. ఇంకా ఇద్దరం కలిసి వచ్చేటప్పుడు ఏదైనా ఒకటి తీసుకుని వచ్చేవాళ్ళం అలా నైట్ షిఫ్ట్ అప్పుడు. ఇంకా నార్మల్గా సిక్స్ షిఫ్ట్ అప్పుడు అయితే నేను ఇంటికి వచ్చి మంచిగా వంట చేసుకునేదాన్ని. అలా ఉండేది. నిజంగా హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు అయితే చాలా ఎంజాయ్ అనిపించింది. అసలు చేసిన ఫీలింగ్గా ఉండేది కాదు. టైం టు టైం శాలరీ పడితే హ్యాపీగా ఉండేది. కానీ అప్పుడు కొంచెం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంచెం లేట్గానే పడేది శాలరీ. ప్రతి దానికి వెళ్ళి శాలరీ అడగడం అడగడం చాలా ఇబ్బంది అనిపించేది. ఇప్పుడు మాత్రం మా హాస్పిటల్లో ఫుల్గా శాలరీస్ పెరిగాయి, plus time to time salaries పడుతున్నాయి అంటే. కానీ నేనైతే ఇప్పుడు దాంట్లో వర్క్ చేయట్లేదు. నాకైతే మళ్ళీ వెళ్ళాలి అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. అలా అంత హ్యాపీగా ఉండేదన్నమాట, ఎంజాయ్గా వర్క్ చేసినట్టే ఉండేది కాదు, అంత బాగుండేది. అండ్ ఇప్పుడు వచ్చేసి నైట్ నేనైతే షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి రాగానే ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి ఇంకా మిగతా పనులు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా రొటీన్ మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్యలో నైట్ టైంలో ఇంకా మేమైతే చపాతీనే తింటున్నాము, చపాతీ చపాతీ. ఇంకా అందుకని చపాతీ పిండి కలిపి పెడదామని మా వాళ్ళది చపాతీ పిండి కలిపి పెట్టమన్నాను. ఇంకా నేను అలా అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ఇదిగోండి పిల్లలు లంచ్ బాక్స్లు అవన్నీ కూడా తీసేసి సింక్లో వేస్తున్నాను. అవన్నీ కడగాలి. మధ్యాహ్నం అయితే కడగలేదనమాట నేను, లేట్ తొందర తొందరగా వెళ్ళిపోయాను షాప్కి. ఇంకా ఈ రోజు అయితే బీరకాయ చట్నీ చేద్దాము అనుకుంటున్నాను, అందుకని బీరకాయలు తీసాను. ఇంకా చెప్పాను కదా మొన్న టమాటా చట్నీ చేస్తే మనకి చపాతీల్లోకి బాగుంది టేస్ట్ అని, అందుకని ఈరోజు బీరకాయ చట్నీ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా నేనైతే బీరకాయలు కట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే ట్యూషన్ నుండి అయితే రాలేదు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా నేనైతే టీవీ ఆన్ చేసేసాను. టీవీలో అయితే సీరియల్స్ పెట్టాను అనమాట. ఏదో అప్పుడప్పుడు టైం కుదిరితే సీరియల్స్ అయితే చూస్తూ ఉంటాను మా టీవీలో. ఇంకా బిగ్ బాస్ వస్తుంది కాబట్టి కొన్ని కొన్ని సీరియల్స్ అయితే టైమింగ్స్ కూడా చేంజ్ చేసినట్టున్నారు. ఇంకా ఆ టైమింగ్స్ కూడా నాకు తెలియదు ఇప్పుడు. కానీ ఏదో ఏదో ఒకటి పెట్టాలి కదా, సౌండ్ సౌండ్ ఉంటే అదొక ఫీలింగ్ అనమాట. అలా ఇంకా మా వారైతే ఇంకా తనైతే ఫోన్ చూసుకుంటూ ఉన్నారనమాట బెడ్రూమ్లో అయితే. ఇంకా నేనేమో ఇది ఉంది, ఇది కర్రీ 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 చేద్దాము అనుకున్నాను, కానీ ఇంకా పచ్చడి చేసేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ పిల్లలకైతే చెప్పాను కదా అప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంకా వచ్చే టైం అయింది. ఇంకా లేట్గానే వస్తున్నారు. ఈ మూడు నాలుగు రోజుల నుండి ట్యూషన్ లేట్గా తీస్తున్నారు. ఇంకా స్కూల్ కూడా రేపటి నుండి టూ డేస్ త్రీ డేస్ వేరే క్లాస్ ఉంటుంది మమ్మీ, నేను ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వస్తాను అని చేసి అయితే అంటున్నాడు. ఇంకా వాడికి కొంచెం లేట్ అవుతుందంట స్కూల్కి, స్కూల్ నుండి రావడానికి కూడా. ఇంకా క్లాసులు పెరిగే కొద్దీ ఇంకా వాళ్ళ టైమింగ్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇంతకు ముందు అంటే కొంచెం చిన్నపిల్లలు కాబట్టి క్లాసెస్ కూడా తక్కువ ఉండే కాబట్టి బాగుండే. కానీ ఇప్పుడు ఇంకా పెరిగే కొద్దీ వాళ్ళకి క్లాస్ టైమింగ్స్ అనేది కూడా పెరుగుతాయి, ప్లస్ వాళ్ళకి స్టడీ టైం కూడా పెరిగిద్ది. కొంచెం వాళ్ళకి ఏమంటారు ఫుడ్ అది ఇది కూడా మంచిగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చదువుతూ ఉండాలి, ఎనర్జీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంత పెద్దగా అవుతా ఉంటే అంత వాళ్ళకి టెన్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది ఆ చదువులో. మనం అందరం అది చదివే ఉన్నాం కాబట్టి వాటికి తగ్గట్టు. ఒకప్పుడు మనకి మన చిన్న ఉన్నప్పుడు నిజంగా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మాకు అంతా అయితే ఏమీ లేదు, ఏది ఉంటే అది తినేసి వెళ్ళే వాళ్ళము. నేనైతే ఒక్కొక్క రోజు తినకుండా కూడా వెళ్ళేదాన్ని, అంత స్కూల్ పిచ్చి ఉండేది నాకు. స్కూలు స్కూలు మేము మా ఇంటి దగ్గర నుండి దాదాపు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. వేరే ఊరికి వెళ్ళి చదువుకోవాలి. వేరే ఊరికి వెళ్ళి కూడా చదువుకునేదాన్ని కదా. అప్పుడైతే ఎంత వర్షం పడినా ఎంత ఏమైనా కూడా డైలీ వెళ్ళేదాన్ని నేను స్కూల్కి. అసలు మీరు నువ్వు స్కూల్కి వెళ్ళు వెళ్ళకు అని కూడా అంత నన్ను ఫోర్స్ చేసే వాళ్ళు కూడా లేరు. అంత అప్పుడు అంత పట్టించుకునే వాళ్ళు కూడా లేరు మా ఇంట్లో. అంటే మా ఇంట్లో ఎక్కువ చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి. కానీ నేను అంత కష్టపడి చదువుకున్నాను. ఎంత వర్షం పడినా కూడా ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. అస్సలు నాకు ఆబ్సెన్స్ అనేది ఉండకపోయేది. డైలీ వెళ్ళేదాన్ని, ఒక సండే తప్ప. ఇంకా ఫుల్ అప్పుడైతే మాకు వర్షాలు పడితే వాగులాగా వచ్చేది, అది దాటి రాకుండా కూడా ఉండేది. దాటి రాకుండా ఉన్నా కూడా ఒక్కొక్కసారి అటు సైడ్ అంటే అదే ఊర్లో వేరే వాళ్ళ ఇంటికాడ ఉండి, అంటే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ అక్కడ ఉండి కూడా మళ్ళీ లేదా ఉండి ఒక గంట రెండు గంటలు వెయిట్ చేసి, లేదా వర్షంలోనే తడుస్తూ అక్కడే ఉండి కొంచెం వాగు తగ్గాక మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళము. అలా కూడా మేము వెళ్ళి చదువుకున్నాం అనమాట. దాదాపు మా ఊర్లో ఫిఫ్త్ వరకు ఉండే, ఫిఫ్త్ వరకు ఉంటే ఫిఫ్త్ నుండి అందరూ సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఇప్పుడు నేను అన్నాను కదా ఆ ఊర్లో చదువుకునే వాళ్ళు. కానీ నేను ఫిఫ్త్ ఫస్ట్ క్లాస్ నుండి కూడా, అంటే ఫస్ట్ క్లాస్ నుండి కూడా నేను టెన్త్ వరకు అదే ఊర్లో వెళ్ళాను అనమాట. అంటే పది సంవత్సరాలు నేను అంత దూరం వెళ్ళి నడిచి వెళ్ళి చదువుకున్నాను. దాదాపు అయితే మా ఊర్లో వాళ్ళు ఎవరైనా కూడా ఫిఫ్త్ వరకు మా ఊర్లో చదివి ఫిఫ్త్ నుండి సిక్స్త్కి వేరే ఊర్లో జాయిన్ అయ్యేవాళ్ళు. కానీ నేను చెప్పాను కదా ఫస్ట్ నుండి వేరే ఊర్లోనే జాయిన్ అయ్యాను. అలా పది సంవత్సరాలు నేనైతే అలా నడిచాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అంతకుముందు ఇంకొక సంవత్సరం వేరే ప్రైవేట్ స్కూల్లో వెళ్ళాను. కానీ ఆ ప్రైవేట్ స్కూల్లో ఇంకా ఫీజు కట్టలేక మళ్ళీ అక్కడ ఒక వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. మొత్తానికైతే పదకొండు సంవత్సరాలు ఏమో నేనైతే అంత దూరం నడిచి వెళ్ళి చదువుకున్నాను. అంత కష్టపడి చదువుకున్నాను కానీ నాకు ఆ చదువుకి ఇప్పుడు వాల్యూ లేకుండా పోయింది. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ల వల్ల నాకు ఇలా జరిగింది. అండ్ చదువులో మాత్రం చాలా బాగా చదివేదాన్ని. అసలు వేరే వాటి గురించి ఆలోచించకుండా నాకు చదివే లోకంగా ఉండేదన్నమాట. అంత మంచి చదివేదాన్ని.
ఇంకా అదనమాట. ఎందుకో చదువు గురించి వచ్చేసరికి ఏవో ఏవో చెప్పేశాను, కానీ అంత బాగుండేది. ఇప్పుడైతే పిల్లలకి మనం ఫోర్స్ పెట్టేసి అది చదవండి ఇది చదవండి అని హెల్దీ ఫుడ్ ఇచ్చుకుంటూ అంత బాగా మనం చూసుకుంటుంటే కొంతమంది పిల్లలు అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ అప్పట్లో అవన్నీ ఏం లేవు, అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. అయినా శ్రద్ధతోని మనం చదువుకున్నాము. ఇప్పుడున్న వాళ్ళకి అన్నీ ఇచ్చి చదువుకోండి హ్యాపీగా, ఏ టెన్షన్స్ లేకుండా ఉండండి అన్నా కూడా చదువుకోరు. అప్పుడైతే మేము పిక్నిక్ వెళ్ళాలన్నా కూడా ఎంత ఏడ్చినా కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, అసలు ఉండేవి కూడా కావు అంతగానము. ఇంకా వద్దులే అని చెప్పేసి అని ఒక్కొక్కసారి అయితే నేను అసలు అడిగేదాన్ని కూడా కాదు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదుర్కొన్నాం అనమాట చిన్నప్పుడు. ఇంకా అట్లా మేమైతే చాలా ఫేస్ చేసాంలేండి చిన్నప్పుడు. ఇప్పుడు ఏదో ఇలా ఉన్నాము, ఇప్పుడు కూడా అంత ఉన్నాము అంటే ఏదో పర్లేదు, అప్పటికంటే ఇప్పుడు పర్లేదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ చిన్నప్పుడైతే కొంచెం అట్లా అని చెప్పేసి మేమేం బయట పనులకు అట్లా వెళ్ళి చేసింది అయితే నేను లేను. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా మేము మా చెల్లి కానీ నేను కానీ మేము అసలు బయట పనులకు కానీ అసలు ఎలాంటి మాకు తెలియదు, చదువు ఒక్కటే మాకు తెలుసు. గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా మమ్మల్ని రెగ్యులర్గా పంపించే వాళ్ళు, మేము రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం, మంచిగా చదువుకునే వాళ్ళము. మాకు ఇంకా వేరే ఉద్దేశమే ఉండేది కాదనమాట. అంత హ్యాపీగా ఉండేది, అంత హ్యాపీగా గడిచేది. ఒక మనీ లేదన్న విషయమే తప్ప అన్ని విషయాల్లో మాత్రం బాగానే ఉండేది అనమాట. అండ్ ఇదిగోండి ఫ్లాగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే మా వారు నాకు హ్యాండ్ ఇచ్చేసారు. ఇంకా చపాతీ చేయమంటే అంటే చపాతీ నేను చేస్తుంటే రోజు కాలుస్తారు కదా, ఈరోజు అయితే స్నానం చేసేసారనమాట. ఇంకా ఎప్పుడైనా రోజు చపాతీ చేసిన తర్వాత స్నానం చేసేవారు మళ్ళీ ఈవినింగ్. ఇంకా ఈరోజు అయితే ఈరోజు నువ్వే చేసేసుకో అని చెప్పేసి స్నానం చేసేసి ఫోన్ పట్టుకొని కూర్చున్నారు. ఇంకేం చేస్తా, నాకైతే కాళ్ళు అయితే ఫుల్గా పెయిన్ వస్తున్నాయండి. షాప్లో కుట్టి కుట్టి వచ్చి మళ్ళీ ఇంటికాడ ఎన్ని పనులు చేసుకోవాలి అంటే ఎంత తలనొప్పో చెప్పండి. అసలు ముందే నాకు హెడ్ ఎక్కువ. ఈ మధ్యలో ఏంటంటే బాడీ పెయిన్స్ కూడా అసలు తగ్గట్లేదు. నాకే కాదు చాలా మందికి వస్తున్నాయి అంట కీళ్ళ నొప్పులు అని లేదా బాడీ పెయిన్స్ అని అట్లా. అలా ఉన్నా కూడా ఇంకా నేను మళ్ళీ ఇంటికి వచ్చేసి అంతసేపు నిల్చొని చపాతి చేసుకుంటూ కాలుస్తున్నాను. కింద కూర్చొని చపాతి చేద్దాము అనుకున్నాను, మా వారు కాలుస్తారేమో అని చెప్పేసి. ఇంకా మా ఆయన అన్నారు నువ్వే చేసుకోవే ఈ రోజు ఒక్కరోజు, నాకు చెమటలా వచ్చేసినట్టు అనిపించి నాకు ఎందుకో అంత మంచిగా లేదు, నేను అందుకే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మళ్ళీ స్టవ్ దగ్గరికి వస్తే మళ్ళీ ఘోరంగా అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. సరేలే పాప రోజు చేసి హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా నేనే ఇదిగోండి చెమటలు అయితే కారుతానే ఉన్నాయండి. అయినా కూడా చేస్తున్నాను, ఇంకా తప్పదు కదా. ఒకటి ఫిక్స్ అయ్యాము డైలీ చపాతి తినాలి అని ఫిక్స్ అయిన తర్వాత మధ్యలో డ్రాప్ అవ్వద్దు. ఇంకా అందుకని ఇంకా చపాతీ అయితే నేను చేసుకుంటూ వెంటనే వెంటనే కాల్ చేస్తున్నాను. లేదంటే అప్పటికే నైన్ థర్టీ అవుతుంది. నేను చపాతీలు కాల్చే టైంకి నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా మేము ఎప్పుడు తినేది చెప్పండి, మళ్ళీ అవి డైజెషన్ అవ్వాలి కదా. అందుకని ఇంకా నేను మళ్ళీ ఒకసారి చపాతీలు చేసి మళ్ళీ ఆ నుండి వచ్చి ఒక్కొక్కటి కాల్చేసరికి టైం చాలా అయిపోతుంది. అందుకని వెంట వెంట చేసుకుంటూ కాలుస్తున్నాను. అందుకని హాఫ్ అన్ అవర్లో తొందరగానే అయిపోయినాయి, హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. ఇంకా అలా చేసేస్తాను అనమాట. ఇంకా పనులు అయితే చాలా ఉంటుంటాయి, కానీ ఇంకా పనులు చేసుకోవాలంటే మనకి ఎనర్జీ కావాలి. ఈ రోజు నా డ్రెస్సింగ్ అయితే చూసారు కదా, వెరైటీగా ఉంది కదా. ఎల్లో కలర్కి పింక్ కలర్ లెగ్గిన్స్ ఉంది వెరైటీగా. ఈరోజు అలా ట్రై చేశానులేండి. రోజు ఒకేలాగా ఉంటే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అండ్ అలాగే ఈ మధ్యలో ఎందుకో తెలియదు కొంచెం వర్క్ ఎక్కువనే అవుతుంది, కానీ ఆ వర్క్ చేసుకోవడానికి ఎనర్జీ అయితే ఉండాలి కదా, ఎనర్జీ మిస్ అయిపోతుంది. అందుకనే నేను చపాతీ తింటున్నాను. అయితే ఇంతకు ముందు అయితే నేను చపాతీ తిని అస్సలు నిద్రపోయేదాన్ని కాదండి. ఎప్పుడైనా ఒకసారి ఈరోజు రైస్ తినకుండా చపాతీ తిని పడుకుందాము అనుకునేదాన్ని, కానీ అస్సలు ఉండేదాన్ని కాదు. చపాతీ తిన్నదంతా మళ్ళీ ఆకలి అనిపించేది, పడుకునే వరకైనా మళ్ళీ కొంచెం అన్నం తిని పడుకునేదాన్ని. కానీ కానీ ఈ మధ్యలో నేను ఇప్పుడు వన్ వీక్ టెన్ డేస్ అయింది కదా చపాతీ తినబట్టి రోజు సాయంత్రము. అప్పటి నుండి ఎందుకో తెలియదు కానీ ఇంకా నాకు చపాతీ తిన్న తర్వాత మళ్ళీ అన్నం తినాలని అనిపించట్లేదు నైట్ టైంలో. మరి నా మైండే ఫిక్స్ అయిపోయిందా లేదా నేను ఫిక్స్ అయిపోయానా, నా హెల్త్ అట్లా ఉందా, నాకు అసలు అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా మూడు చపాతీలు తిన్నా నాలుగు చపాతీలు తిన్నా కూడా మళ్ళీ నాకు కొంచెం రైస్ తినేంత వరకు అసలు నిద్రనే పట్టకపోయేది. కానీ ఇప్పుడు ఎందుకో తెలియదు బాగానే నిద్ర పడుతుంది. అంటే అలవాటు అయిపోయిందా లేకపోతే నా మైండ్లో నేను సెట్ అంటే అలా ఫిక్స్ అయిపోయానా చపాతీ తినాలి అని చెప్పేసి ఏమో తెలియదు. మొత్తానికైతే నాకైతే చాలా హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఇంకా చపాతీ తిన్న తర్వాత మళ్ళీ రైస్ తింటే ఇంకా మనం ఇంత కష్టపడి చేసి తిన్నదానికి కూడా విలువ ఉండదన్నమాట. అందుకనే నేను అవాయిడ్ చేశాను, ఈవినింగ్ టైంలో చపాతీ తినడమే బెస్ట్ అని రైస్ని అయితే అవాయిడ్ చేసేసాను అనమాట. అండ్ రైస్ తిన్నా కూడా ఈ మధ్యలో అయితే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయంట. అందులో ముఖ్యంగా నాకు లో ఫీవరు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి నాకు ఒక ఫ్రెండ్ సజెషన్ ఇచ్చారనమాట. నువ్వు లో ఫీవర్ అంటున్నావు, అప్పుడప్పుడు నీకు టైఫాయిడ్ ఎంటర్ అవుతుంది అంటున్నావు, అలాంటప్పుడు నువ్వు కొంచెం చపాతీ తింటేనే బెస్ట్, రైస్ ఎక్కువ తినకూడదు ఫీవర్ ఉన్న వాళ్ళు అని చెప్పేసి అడ్వైజ్ ఇచ్చారనమాట. ఇంకా అందుకని మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఈ మధ్యలో హెల్త్ అస్సలు బాగుంటలేదు కదా, ఇంకా ఇవన్నిటికీ కారణం ఇదేనేమో, లో లోపల నాకు లో ఫీవర్ రావడం వల్ల ఇట్లా అవుతుందేమో అన్ని ఇంకా అన్నిటికీ ఆలోచించి ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను.
మీకు కూడా ఎవరికైనా టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం చపాతీ తినడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. అండ్ మన దగ్గర మన ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉన్నా, ఇంకా బ్యాడ్గా ఏమైనా ఉన్నా కూడా వెంటనే పోతాయి అనమాట అవి మనం చపాతీ తినడం వల్ల. దానివల్ల ఏంటంటే మనకే బెనిఫిట్స్ అండ్ అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇంకా దీనివల్ల చాలా యూస్ఫుల్గా ఉన్నాయన్నమాట. కాబట్టి నేను ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి దాంట్లో బీరకాయ ముక్కలు అండ్ ఫ్రై చేశాను కదా బీరకాయ ప్లస్ పచ్చిమిర్చి, వాటిలో కొంచెం ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బరు, తర్వాత జీలకర్ర వేసాను. ఇంకా వేసి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టి తాలింపు కూడా పెడతాను. మొన్న టమాటా చట్నీ తాలింపు పెట్టలేదు కానీ బీరకాయ పచ్చడి కదా కొంచెం తాలింపు పెడితే టేస్ట్ బాగుంటుంది. అండ్ దాంట్లో చింతపండు కూడా వేసాను చిన్న ముక్క. అండ్ రోజు చేసే పనులైనా కూడా అస్సలు టైం అనేది ఉండట్లేదండి. మార్నింగ్ ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలా, మళ్ళీ మార్నింగ్ ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకోవాలా, మళ్ళీ షాప్కి వెళ్ళాలా, అక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి, మళ్ళీ రేపు ఏం కుట్టుకోవాలి ఏంటనేది అవి ప్లాన్ చేసుకోవాలి, మళ్ళీ కస్టమర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వాలి, ఇంకా లైనింగ్స్ అవన్నీ కూడా కొంచెం మాకు సేలింగ్ అయితే ఉంటుందండి. ఆ సేలింగ్ అవి చేస్తున్నాను. తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలా. ఎందుకంటే పడుకునేసరికి రోజు పది పదకొండు ఖచ్చితంగా అవుతుంది. మేము తినేసరికి పది అవుతుంది, ఇంకా పడుకునేసరికి పదకొండు అలా అవుతుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా అయిపోవచ్చినాయి. టూ టైమ్స్ వేస్తున్నాం మళ్ళీ ఈరోజు కూడా, ఎందుకంటే పిల్లల స్కూల్ డ్రెస్సులు ఉన్నాయి. అవి ఇంతకుముందు ఏంటంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు రెండు రోజులకు రెండు రోజులు స్కూల్ డ్రెస్సులు వేస్తే నెక్స్ట్ డే వేరే మనకి స్పోర్ట్స్ డ్రెస్ అట్లా ఉండేది కదా, వైట్ డ్రెస్ స్పోర్ట్స్ డ్రెస్ అట్లా ఉండేది. నేను రెండు రోజులకు ఒకసారి బట్టలు పిండేదాన్ని వాళ్ళ స్కూల్ డ్రెస్సులు. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఆటలు ఎక్కువ అయిపోయాయి, చెమటలు ఎక్కువ పట్టేస్తున్నాయి. ఇంకా అందుకనే వాటిని డైలీ పిండేస్తున్నాను స్కూల్ డ్రెస్సులు. ఇంకా అందువల్ల రెండు సార్లు వేసాను అనమాట. ఇది కూడా మొత్తానికైతే ఇంకా బీరకాయ పచ్చడి, తర్వాత నేను చికెన్ కొంచెం ముందు అది ఫ్రిడ్జ్లో పెట్టాను, అది కూడా కొంచెం వేడి చేశాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. ఇంక ఇప్పుడైతే చపాతీ అయితే తింటున్నాం మేమైతే. టైం వచ్చేసి టెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా తినేసి అయితే పడుకోవాలి. ఇంకా ఎంత తొందరగా పడుకుందాం అనుకున్నా కూడా బిగ్ బాస్ అది కొంచెం చూసేసి పడుకునేసరికి అయితే పదకొండు అవుతుందండి. ఇదిగోండి ఇది నేను చికెన్ కొంచెం వేడి చేశాను, పర్లేదు బాగానే ఉంది. ఇంకా చపాతీలు అయితే ఒక మూడైతే వేసుకున్నాను. తింటే ఇంకొకటి తింటాను అంతే, నాలుగే, అంతకు మించి అయితే ఎక్కువ తినట్లేదు. చపాతీలు కూడా ఫుల్గా తినట్లేదు, అవి కూడా చిన్న చపాతీలే, మరీ పెద్దగా ఏం చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా మధ్యాహ్నం నుండి నైట్ వరకు అయితే వ్లాగ్ ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి.